కుమ్మజల rambabu నా పేరు. సోమారం గ్రామం, parvatagiri mandal. indiramma ఇళ్ళ అప్లై చేసుకున్నదంటే నాది ప్రాధాన్యత క్రమంలో ఏడో పేరు వచ్చింది ఈ ఆన్లైన్లో. తర్వాత వాళ్ళు కొన్ని డబ్బులు అడిగిండ్రు. ఆ డబ్బులు నేను నాకు మొదటి నుంచే డబ్బులు ఇచ్చుడు ఇష్టం ఉండదు. గవర్నమెంట్ ప్రోగ్రాం కాబట్టి అది ఏదైనా గవర్నమెంట్ పేద ప్రజలకు ఇవ్వాలి కాబట్టి దాన్ని నేను ఇయ్యను. ఓట్లకు కూడా నాకు డబ్బులు తీసుకునే అలవాటు లేదు. ఇప్పటివరకు ఇరవై సార్ ఇరవై సంవత్సరాల నుంచి ఓటు వచ్చినా కూడా నేను ఏ రోజు కూడా డబ్బులు తీసుకొని ఇవ్వలేదు. నేను నేను కానీ మా ఫ్యామిలీ కానీ డబ్బులు ఎట్లాగ ఇయ్యడని చెప్పి నా పేరు ప్లేస్లో వేరే వాళ్ళని పెట్టి ఇప్పటివరకు పదిహేడు ఇండ్లు వచ్చినాయి. ఆ పదిహేడు ఇండ్లలో నా పేరు మాత్రం ఏడోది ఉన్నది తొలగించేసిండ్రు. ఆడ ఆన్లైన్లో చూస్తే అది ఎండిఓ దగ్గర పెండింగ్ అని చూపిస్తాను, అప్రూవల్ చేయాల్సింది ఎండిఓ అని చూపిస్తాను. మరి ఇక్కడ గ్రామస్తులు, గ్రామ లీడర్లు చేసినా మరి ఆయన దగ్గర ఆగిందా అన్న విషయం నాకైతే తెలియలేదు.
అంటే ఇప్పుడు ఇల్లు కట్టుకుంటాను, మీరు ఏమైనా పాత ఇల్లు ఏమైనా చేసిందా?
పాత ఇల్లు ఇల్లు కట్టుకుంటామని చెప్పి ఆ పాత ఇల్లు డిస్మాల్ చేయమని చెప్పిండ్రు. చెప్తే అవి ఇది మొత్తం ఇక్కడ ఉన్నది మొత్తం తీసేసిన. అంతకుముందు కొంత ఒక ఒకటి రెండు రూమ్లు ఉండేది కూలినా కూడా. ఆ మట్టి గోడలది అది ఇరవై నలభై సంవత్సరాల క్రితం కట్టింది కాబట్టి అది ముందే పెట్టింది నా పేరు. ఇప్పుడు ఈ షెడ్లో ఉంటాను ఇది వేసుకొని ప్రస్తుతానికి.
ఏమంటారు, ఏమైనా అధికారులకు ఇట్లా ఏమైనా మళ్ళీ సంప్రదించాలా మీరు? మరి
అధికారులను సంప్రదించినా వాళ్ళు ఏం పట్టించుకుంటలేరు. ఆ ఏడో పేరు ఉన్నది కదా, నాది ఏమైందంటే ఇప్పుడు ఆయనతో కూడా లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తాను. అందులో ఆన్లైన్ వాళ్ళ చేతిలో ఉంటుంది కాబట్టి వీడు కంప్లైంట్ చేసేలాగున్నాడు అన్న ఉద్దేశంతో దాన్ని ఆయనతో కూడా లేయాలి లేకుండా చేయాలనేది తెలుస్తుంది నాకైతే తెలుస్తుంది. తీ తీసేయాలని
ఏమైనా గ్రీవెన్స్లో ఇట్లా ఏమైనా అప్లై చేస్తున్నారా?
గ్రీవెన్స్లో ఏమి ఇవ్వలేదు.